తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. Suman Tv ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశుల్లో నవనాయకులు ఎలా ఉన్నారు, ఎటువంటి ఫలితాన్ని ఇస్తున్నారు, వాటి ప్రభావం మనపై ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించుకోవాలి, ఈ అంశాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గారు. గురుగారు నమస్కారం.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఏ రకంగా ఉండబోతుంది?
క్రోధినామ సంవత్సరం పేరుకు తగ్గట్టుగానే క్రోధము అంటే కోపము వెలిబుచ్చుట, కోపాన్ని ప్రదర్శించుట, ఇవేదైనా ఒకే అర్థం. ఇంతకుముందు గడిచినటువంటి శ్రీ శోభకృత్, శ్రీ శుభకృత్ ఈ రెండు సంవత్సరాల్లో ప్రజలు కొంత ఇబ్బందుల నుంచి బయటపడినప్పటికీ ఈ క్రోధినామ సంవత్సరంలో గ్రహాలకి వచ్చినటువంటి ఆధిపత్య ప్రభావముల చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా నెలకొంటాయని చెప్పవచ్చు. ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని. సహజంగా ఈ శని కుజులు ఇద్దరు కూడాను సహజ పాపులు. ఈ ఇద్దరు కలిసి ఏదైనా ఒక రాశిలో సంచారం జరుగుతున్నప్పుడు యుద్ధ భయ వాతావరణం నెలకొంటుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్పబడుతుంది. అయితే గమనించుకున్నట్లయితే పాలించే పాలకులు మంచివాళ్ళైతే ప్రజలు ఆనందంగా జీవిస్తారు. అదే పాలించే పాలకులు చెడ్డవాళ్ళు అయితే ప్రజలు ఇక్కట్లు కష్టాలు పడక తప్పదు. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడుగా, మంత్రి శనిగా ఉన్నప్పుడు పాపగ్రహాలకి మిగతా ఆధిపత్యాలకి ఎక్కువగా పాపగ్రహాలకే రావడం చేత కొన్ని విభన్ విభిన్న విభిన్నకరమైనటువంటి పరిస్థితులు కానీ యుద్ధభయ వాతావరణం కానీ ప్రపంచవ్యాప్తంగా ఉంటుందని చెప్పవచ్చు. కాకపోతే ఈ కుజుడు న్యాయానికి ప్రతీక. అందుకే లాయర్లు పైకి రావాలన్నా, జడ్జిలుగా నియమా నియామకం కావాలన్నా జాతకంలో కుజ ప్రభావం బలంగా ఉంటేనే ఉచ్చమైనటువంటి స్థితికి చేరుకుంటారు. అలాగే శని నిష్పక్షపాతి, న్యాయ నిర్ణేత. కాబట్టి ఈ యొక్క శని కుజులకి కూడాను న్యాయానికి సంబంధించి మాత్రం అవినాభావ సంబంధం ఎప్పుడూ ఉంటుంది. అందుకనే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో నిష్పక్షపాతమైనటువంటి న్యాయవాద తీర్పులని మనం ఎదురు చూస్తాము. అలాగే న్యాయమూర్తులకి పాలకుల మధ్య ఉండేటువంటి తీర్పుల మధ్య కొంత విభిన్నకరమైనటువంటి వాతావరణం, విభేదాలు అనేటువంటివి ఏర్పడతాయి. అయినప్పటికీ కూడా పాలకులు ప్రజల మేరుకోని భవిష్యత్తులో కొన్ని చట్టాలు సవరణలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏదైనా కానీ ఈ చట్టాల యొక్క అమలులో ప్రజలు నిరసన జ్వాలలు వ్యక్తపరిచినప్పటికీ ఇవన్నీ కూడా భవిష్యత్తుకి ఆమోదయోగ్యంగా ఉంటాయి. కాబట్టి ప్రజలు కూడా ఆమోదించి ఆ నిరసన జ్వాలలు తగ్గించుకుంటారు. ఏది ఏమైనా కుజస్తంభనం అనేటువంటిది అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి సమయం మాత్రం అత్యంత కీలకమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మీ యొక్క రాశులకి అనుగుణంగా తగు జాగ్రత్తలు పాటించినట్లయితే మంచి జరుగుతుందని చెప్పవచ్చు. గమనించుకున్నట్లయితే వృశ్చిక రాశికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు ఉన్నప్పుడు ఎక్కువగా ఖర్చు పెడతామేమో అని అనుకుంటారు. కానీ ఇక్కడ వాస్తవం గమనించాల్సింది, ఆదాయం ఎనిమిది రూపాయలుగా ఉన్నప్పుడు మీ యొక్క అవసరాలకి సరిపడా మీ ఆదాయం ఉండదు, మీ ఖర్చు అధికంగా ఉంటుంది. కాబట్టి ఆరు రూపాయలు అదనంగా మీరు అప్పు తెచ్చుకొని ఖర్చు పెడతారు. కాబట్టి నాయన మీ ఆదాయానికి తగ్గట్టుగా మీ యొక్క ఖర్చును కూడా మీరు సరిచూసుకోండి అని ఈ యొక్క పట్టిక ద్వారా మీకు తెలియజేస్తుంది. ఇక రాజ్యపూజ్య నాలుగు, అవమానం ఐదు అన్నప్పుడు మీరు చేసేటువంటి ప్రతి పనులలో మీ మంచిని కోరి మీ వెన్ను తట్టి ప్రోత్సహించే వాళ్ళు మీ యొక్క అభిమానులు నలుగురుంటే మీ చుట్టుపక్కల మీ ముందు ఆనందంగా చక్కగా నవ్వుతూ ఉండి మీ వెనకాల గోతులు తవ్వి మీ యొక్క పతనాన్ని కోరుకునే వాళ్ళు ఐదు మంది ఉంటారు. కాబట్టి మీరు చేసేటువంటి ప్రతి పనులలో కూడా మిమ్మల్ని ఎదిరించే వాళ్ళ కోసం మీరు ప్రణాళికలు రూపొందించుకొని జాగ్రత్తగా మీరు ముందడుగు వేయండి అని చెప్పి ఈ యొక్క పట్టిక ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశికి గమనించుకున్నట్లయితే గ్రహ సంచారము చతుర్థ స్థానంలో శని, పంచమ స్థానంలో రాహువు, సప్తమ స్థానంలో గురువు, ఏ స్థానంలో కేతు, లాభస్థానంలో కేతు. వెరసి ఈ వృశ్చిక రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే ఈ సంవత్సరం అంతా కూడా ఆనందదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది, అత్యంత లాభదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ప్రథమార్థం కొంత ఇబ్బందులు కలిగించినప్పటికీ కూడా కుజస్తంభనం అనేటువంటిది కర్కాటక రాశిలో వృశ్చిక రాశికి నవమ స్థానంలో ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి ఇరవై ఒకటి జనవరి వరకు కూడా కుజస్తంభనం అనేటువంటిది ఉండడం ఈ సమయం అత్యంత కీలకమైనటువంటి యోగదాయకమైనటువంటి కాలంగా ఈ వృశ్చిక రాశి వారికి చెప్పవచ్చు. అయితే ప్రథమార్థం అనగా సెప్టెంబర్ లోపల చేసేటువంటి ప్రతి పనులలో ఆటంకాలు అనేటువంటి ఉంటాయి. అయినప్పటికీ కూడా గురుబలం ఉన్నటువంటి చేత, గురు వీక్షణ ఈ రాశి మీద ఉండడం చేత, గురుబలం చేత మీరు అన్నీ కూడా అనుకున్నటువంటి పనులని కాస్త ఆలస్యంగానైనా కానీ పూర్తి చేసుకుంటారు. అయితే ప్రధానంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క సెప్టెంబర్ లోపల మీరు ఎటువంటి కొత్త ప్రాజెక్ట్స్, వెంచర్స్ చేయకపోవడమే చాలా మంచిది. ఏవైనా ప్రాజెక్ట్స్ చేయాలనుకున్నప్పుడు దసరా తర్వాత మీరు లాంచ్ చేసినట్లయితే మీ యొక్క ప్రాజెక్టు అతి త్వరలో మీకు ముగిసిపోయి మీకు అత్యంత లాభాలు కొని తెచ్చిపెట్టుకుని వస్తుందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ముఖ్యంగా వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం వృశ్చిక రాశి వారికి ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ వరకు కూడా జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకొని అతి అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకండి. కొంతవరకు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే చాలా మంచిదని చెప్పవచ్చు. విద్యార్థులకి సంబంధించి పోటీ పరీక్షలలో విజయం మాత్రం తప్పకుండా కలుగుతుంది. అనుకున్నటువంటి విద్యా సంస్థల్లో కోరుకున్నటువంటి వృత్తిలో మీరు స్థిరపడిపోతారు. కోరుకున్నటువంటి విద్యని కూడా మీరు యోగించేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గమనించుకున్నట్లయితే గృహంలో కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. అలాగే ఈ సంబంధించినటువంటి ఉద్యోగంలో ప్రధానంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి కోరుకున్న చోట కాకుండా విభిన్నమైనటువంటి ప్రదేశంలో బదిలీలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ కోసం వేచి చూసేటువంటి వ్యక్తులకి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తప్పవచ్చు. అయితే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే నిరుద్యోగులకి కొంత నిరాశ ఉన్నప్పటికీ కూడా అక్టోబర్ అనగా దసరా తర్వాత నుంచి మంచి ప్యాకేజీతో మీకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి కళారంగ ప్రముఖులు లేదా సినీ రంగంలో కానీ టీవీ రంగంలో కానీ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా రంగంలో పనిచేసేటువంటి ఈ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరికైనప్పటికీ కూడా ఆశించిన మేర శుభ ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. గురుబలం అధికంగా ఉండడం చేత ధనము మాత్రం అధికంగా సంపాదిస్తారు. అలాగే పేరు ప్రతిష్టలు కూడా బాగా సంపాదించుకుంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు గమనించాల్సినటువంటిది అంశం ఏంటంటే తీపి పదార్థముల మీద మక్కువ ఏర్పడుతుంది. తద్వారా మీరు బరువు పెరుగుతారు, వెయిట్ గెయిన్ అవుతారు. కాబట్టి ఫుడ్ కంట్రోల్ చేసుకొని డైట్ కంట్రోల్ డైట్ అనేది పాటించుకున్నట్లయితే చాలా మంచి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. అయితే అన్నిటికంటే ప్రధానంగా రాని బాకీలు వసూలు చేసుకుంటారు. ఇప్పటి వరకు పూర్తి కానటువంటివన్నీ కూడాను ఈ యొక్క దసరా నుంచి మీరు అన్ని పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా న్యాయవాదకు సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా తరతరాల నుంచి వస్తున్నటువంటి కోర్టు తీర్పులో ఆలస్యం అవుతున్న ఈ యొక్క దసరా తర్వాత నుంచి వాటికి మీకు అనుకూలంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వారసత్వ సంపదకు సంబంధించినటువంటి మీరు ఏవైనా కానీ మీకు ఆస్తి సమభాగాలుగా మీకు రావడం దక్కుతుంది. రాని బాకీలు కూడా వసూలవుతాయి. ఏదేమైనప్పటికీ కూడా వృశ్చిక రాశి వారికి చక్కటి యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రథమార్థం రైతులకి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దసరా తర్వాత వేసేటువంటి పంటలన్నీ కూడాను లాభదాయకంగా అధిక దిగుబడితో మీకు యోగిస్తాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి మీకు అత్యంత ప్రజాదరణ కలిగి ఉన్నప్పటికీ మీకు ఏదైనా మంత్రి పదవి ఏదైనా రానప్పటికీ కూడా దసరా తర్వాత మీరు ఆశించినటువంటి విస్తరణల్లో, అనగా మంత్రివర్గ విస్తరణలో దసరా తర్వాత చేసేటువంటి విస్తరణలో మీకు ఖచ్చితంగా పదవి లభించి తీరుతుందని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మీకు వృశ్చిక రాశి వారికి యోగించే గ్రహాలు గురువు, కుజుడు, కేతు. అవయోగాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు శని, రాహువులు. ఈ కారణం చేత సెప్టెంబర్ వరకు మీకు కొంత అవయోగం ఉన్నప్పటికీ కూడా కుజుడు దృష్టి శని స్థానం మీద, శని మీద ఉన్నటువంటి కారణం చేత మీకు శత్రువే మీకు సలాం కొట్టి మీకు సహాయ సహకారాలు అందిస్తే ఎంత బాగుంటుంది. అనగా మొత్తం చూసుకున్నట్లయితే ఓవరాల్గా గురువు, కేతువు, కుజుడు, శని, రాహువు ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయం అక్టోబర్ నుంచి, అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి. అలాగే శని మౌఢ్యమి అనగా శని పూర్తిగా బలహీనమైనటువంటి సమయం ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈ సమయంలో ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి సొంతింటి కల అనేటువంటిది మీకు నెరవేరబోతుంది. విద్యార్థులు చక్కగా ఉత్తీర్ణత శాతంలో పొందుతారని చెప్పవచ్చు. అన్ని రకాలుగా ఈ వృశ్చిక రాశి వారికి ఆమోదయోగ్యమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు.
గురుగారు, వృశ్చిక రాశి స్త్రీల గురించి తెలియజేయండి.
వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ప్రధానంగా చూసుకున్నట్లయితే దాంపత్య సమస్యలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా దాంపత్యంలో చక్కగా కలిసిపోతారు. ఈ విభేదాలు అనేటువంటివి పక్కన పెట్టుకొని ముందుకు సాగిపోవడమే చాలా మంచిదని చెప్పవచ్చు. మీ మాటకి విలువ పెరుగుతుంది. అలాగే మీకు సంబంధించినటువంటి గృహోపకరణాలు కానీ, మీరు సొంత వాహనం కొనుగోలు చేయాలన్నా, గృహం కొనుగోలు చేయాలన్నా మీరు ఈ యొక్క సంవత్సరంలో మీ కోరిక నెరవేర్చుకుంటారని చెప్పవచ్చు. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి తప్పకుండా వివాహం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక్కడ గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి సంబంధించి మీరు కొంత సొమ్ముని నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. తెలిసిన వారి వల్ల డబ్బును మీరు కోల్పోతారు. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తలు పాటించండి. వీక్షించేటువంటి Suman Tv ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే ప్రతి మానవుడి యొక్క జీవితం ఈ యొక్క నవగ్రహాలలో ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహాలకి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలుగా కుంభకోణం, మద్రాసుకి కుంభకోణం దగ్గరలో ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల టెంపుల్స్లలో మీ యొక్క గోతనామాలతో ఒక్కొక్క గ్రహానికి సంబంధించి మీ గోతనామాలతో అభిషేకము, ఆ ఏ గ్రహం దగ్గర మనం చేస్తున్నామో ఆ గ్రహానికి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు, వివాహానికి సంబంధించినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి రాణి బాకీల వసూలుకి, జటిలమైనటువంటి సమస్యల పరిష్కారానికి, అలాగే అనారోగ్య సమస్యల నివారణకి హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే తండ్రి వైపు ఏడు తరాలు, తల్లి వైపు నాలుగు తరాల్లో ఏవైనా దుర్మరణాలు ఉన్నా అవి పితృదోషములుగా చెప్పబడతాయి. కాబట్టి అనగా దుర్మరణాలు అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్, కిడ్నీ ఫెయిల్, క్యాన్సర్తో చనిపోవడం, ఇంట్లో కులాంతర మతాంతర వివాహాలు జరిగిన అరవై సంవత్సరాల లోపల మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా చనిపోయినా, వివాహాలు కాకుండా ఇబ్బంది పడుతున్నా, సంతానం కలగకున్నా, అలాగే దాంపత్య విభేదాలు ఎక్కువగా ఉన్నా అవి పితృదోషాలుగా చెప్పబడతాయి. కాబట్టి ఈ పితృదోష నివారణకి మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల పితృదోష నివారణ పూజలు, హోమాలు జరిపించడం జరుగుతున్నాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే నవగ్రహాల టెంపుల్స్లో ప్రతి సంవత్సరం అనగా ఈ యొక్క సంవత్సరం జూన్ నెల మరియు జనవరి నెలలో కూడా ఈ యొక్క నవగ్రహాల టెంపుల్స్లో పూజలు, హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. కాబట్టి వీటికి సంబంధించినటువంటి గోతనామాలు కూడా నమోదు చేసుకోవచ్చు.
గురుగారు, మరి వీళ్ళకి శని రాహువు ప్రతికూల ఫలితాలను ఇస్తున్నారు కాబట్టి దానికోసం ఎటువంటి పరిహారాన్ని పాటించుకోవాలి, ఏ దైవారాధన చేసుకోవాలి?
ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి మీకు ప్రధానంగా ఇబ్బందికర పరిస్థితుల సమస్యలు ఉన్నప్పుడు ప్రధానంగా ప్రతి అష్టమి తిథి రోజున, అమావాస్య తిథి రోజున మీరు కాలభైరవుడు, మీ వీలైతే మీకు దగ్గరలో కాలభైరవుని దేవాలయం ఉంటే కాలభైరవుడికి ఆవాల నూనెతో మీరు అభిషేకం జరిపించండి. లేదా కాలభైరవుడు లభించలేని పక్షంలో ఈశ్వరుడికి ఆవ నూనెతో ఈశ్వరుడికి అభిషేకం జరిపించండి. ఇక ప్రధానంగా శని సమస్యలతో బాధపడుతుంది, ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారి మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ప్రతి శనివారం నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శనీశ్వరుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి అన్నము నల్ల నువ్వులు కలిపిన ముద్ద నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా పంతొమ్మిది శనివారాల పాటు చేయండి. మీకు వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా శని ప్రభావం నుంచి బయటపడతారని చెప్పవచ్చు.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఈ రకంగా ఉండబోతుంది. ఏ దైవారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.